ఏం చేసుకుంటున్నారు? బ్రషా? ఒక్క బ్రష్ మీ ఇద్దరు వేసుకుంటారా? ఎందుకు ఇట్లా మీరు కొట్టుకుంటారు? అరే అరే అరే, సోనీ, ఓ సోనీ పాప, సోనీ పాప, ఇవ్వలేదా నీకు? నీకు ఇవ్వలే బ్రష్? ఇవ్వలేదా బ్రష్ నీకు? అయ్యో, ఏడుస్తున్నావా? ఇటు చూడు, ఏడుస్తున్నావా బ్రష్ ఇవ్వలేదని? సోనీ పాప, ఓమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు? ఏ బ్రష్ ఇవే లూసీ, బ్రష్ ఇయ్యి సోనీ పాపకి. తెచ్చుకోపో. వద్దు వద్దు, ఫైట్ వద్దు, ఫైట్ వద్దు, ఫైట్ వద్దు. ఇట్రా ఇట్రా, బొమ్మ తెచ్చుకో, ఫైట్ వద్దులే. ఏ లూసీ, ఏయ్ ఇట్రా, నువ్వు ఇట్రా, లూసీ కొడుతుంది, ఇట్రా ఇట్రా అమ్మ, సోనీ పాప ఇట్రా ఇట్రా రా. సోనీలు, సోనీ పాప, ఏయ్ లూసీ, లే సోనీ పాపని ఏమనకు. అరే అరే అరే, తన్నులు తింటావు లూసీ పాప. కొరుకుతుందా నేను? సోనీ పాప కొరుకుతుందా? అయ్యో బంగారమే, ఇది బంగారము. సోనీ పాపని కొరుకుతుంది. ఏంది ఏంది? అగో చూడు, చూస్తుంది. అగో అది లూసీ పాప చూడు. ఇంకో లూసీ పాపని పిలువు, ఇంగో లూసీ పాపని పిలువు. ఏ బ్రష్ ఇచ్చే సోనీది, బ్రష్ ఇయ్యో లూసీ. లూసీ బ్రష్ ఇచ్చేయి సోనీది. నువ్వు బ్రష్ తెచ్చుకో, బ్రష్ తెచ్చుకో. లే, నేను ఇస్తారా, బ్రష్ ఇస్తారా ఇప్పుడు. ఇంక పట్టు, తోముకో బ్రష్, తోముకో తోముకో బ్రష్, తోముకో తోముకో. రోజు పొద్దు లేవవు, బ్రష్ చేసుకోవు, భయం ఉందా నీకు? ఇటు భయం ఉందా? ఇప్పుడా బ్రష్ చేసుకుంటే? ఇప్పుడా బ్రష్ చేసుకుంటే టైం ఎంత అవుతుంది తెలుసా? సోనీ, ఓ సోనీ బేబీ, దా నేనేస్తారా?
నీకేస్తారా, నీకేస్తారా? దా దా, బ్రష్ వేసుకుంటారా? పో, నువ్వు వేసుకో. ఇదే నువ్వు పట్టి సోనీ పాప, నువ్వు పట్టు. సోనీ పాప గుడ్ గర్ల్, గుడ్ గర్ల్ ఇది సోనీ పాప. Very good, very good, very very good Soni పాప. అయ్యో, పండుకొని కూడా వేసుకుంటుంది అది బ్రష్. నువ్వు వేసుకున్నావా అసలు? నీకు బుద్ధి లేదు అసలే, నువ్వు అట్లనే వండుకుంటావు. అది చూడు ఎంత ముద్దుగా వేసుకుంటుందో. నువ్వు వేసుకుంటున్నావా అసలు బ్రష్? నువ్వు పళ్ళు రాలేదని సైలెంట్గా ఉన్నావు కదా, పో.